హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇది ఒక రకమైన న్యూ కలెక్షను. యాక్చువల్గా ఈ స్టైల్ అనేది ఇప్పుడే జస్ట్ వచ్చిందండి. ఇవి క్యాట్లాగ్ శారీస్. క్యాట్లాగ్లో అన్నీ కూడా మనకి లైట్ కలర్సే వస్తాయి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి, ఓకేనా? బార్డర్ వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి సెల్ఫ్ బ్రాసో. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి. ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. ఇది ఆనియన్ పింకు. శారీ మొత్తం కూడా డిజిటల్ డిజైన్. మొత్తం శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే న్యూ ఫ్యాబ్రిక్. అండ్ ఒకలా బ్రాసో ఉంటే ఉండొచ్చేమో కానీ ఇలా వచ్చింది ఇప్పుడేనండి. దీంట్లో ఒక రకమైన షైన్. అండ్ ఇది వచ్చేసరికి కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అండ్ బార్డర్ కూడా చాలా బాగుందండి. ఓకేనా? ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇదండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ హైలైట్ కదా, మీరు చెప్పండి, బ్లౌజ్ హైలైటా కాదా? చాలా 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 బాగుంది. 850 అండి, ఓన్లీ 850 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుందండి, ఓన్లీ 850 మ్యామ్. కానీ దీనికి 850 అని అనొద్దు, ఫ్యాబ్రిక్ అంతే బాగుంది. అండ్ క్యాట్లాగ్ డిజైన్స్ అండి ఇవన్నీ, న్యూ కలెక్షన్ కదా, రావడమే కాస్ట్, అందుకే కాస్ట్ ఉంటుందండి. కానీ అది చూసి తీసుకుంటే అప్పుడు మీకు అనిపిస్తుంది బాగుందండి అని. పళ్ళుకి వచ్చేసరికి పైన డిజిటల్ డిజైన్ ఇలా వచ్చింది. సిమెంట్ కలర్ అండి, యాష్ కలర్ పైన, ఇక్కడ కూడా ash colour and thick colour, ఇక్కడ పైన వచ్చేసరికి లైట్ కలర్. శారీ చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్.
ఫ్రెష్ శారీస్.
ఫ్రెష్ అండి, న్యూ కలెక్షన్, ఫ్రెష్ శారీస్ అండి. డ్యామేజీ గట్రా ఏమీ ఉండదు. క్యాట్లాగ్ శారీస్ అండి. 6 పీసెస్ వస్తాయి, 6 కలర్స్ 6 పీసెస్ అనమాట. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. 850 మ్యామ్, ఓన్లీ 850 అండి, 850 రూపాయలు. ఓకేనా? కలర్ అయితే సూపర్ ఉంది. లక్స్ గ్రీన్ అండి. ఇక్కడేమో పెసరపచ్చలాగా ఇచ్చాడు, ఇదంతా కూడా లైట్ గ్రీన్ అనమాట. పళ్ళు చూసారు ఎలా ఉందో, సూపర్ ఉందండి పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా స్మూత్ ఉందండి. ఓకేనా? ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉంది. ఇది బ్లౌజ్ అండి, సూపర్ ఉంది కదా.
ఇప్పుడు మీకు ఒకటి చూపించాను సిమెంట్ కలరు, అది వేరు ఇది వేరండి, కలరు వేరు. ఇది ఒక రకమైన పేస్టల్ కలర్లో ఒక రకం కలరు. అండ్ పళ్ళు వచ్చేసరికి అలా వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్యాక్ చూస్తారా, ఇది బ్యాక్. ఓకే, అర్థమవుతుంది కదా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి శారీ కానీ కలర్ కానీ. ఓకేనా, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ కూడా చాలా పెద్ద శారీస్ అండి. ఎంత పెద్ద శారీస్ అంటే చాలా పెద్దగా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిద్దండి. ఓకేనా, మొత్తం 6 కలర్స్.
బాక్స్ ఐటమ్ అని చెప్పి, బాక్స్ ఐటమ్ అని చెప్పి.
ఇవి క్యాట్లాగ్ శారీస్ అండి. New collection and 6 colours వస్తాయి అంతే. 6 డిజైన్స్ కాదు, 6 కలర్సే వస్తాయి. ఫ్యాబ్రిక్ అంతా ఒకటే. ఓకేనా, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. భలే ఉంది కదా, కలరే సూపర్ ఉంది. నేను ఫస్ట్ వేసిన కలర్ వేరు, ఇది వేరండి. ఇది లాస్ట్ది. అంటే శారీ మొత్తం కూడా డిజైన్ మారిపోయింది అనమాట. ఇది ఒక్కటే, ఇది వేరు మళ్ళా. ఓకే, కలర్ అంతా కూడా ఒకటేనండి. చాలా బాగుంది sari colour. Only 850 ma'am, only 850 రూపాయలండి.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి. సూపర్ ఉంది కదా, చాలా బాగుందండి. Thank you ma'am. అయిపోయినాయా?
ఆరే కదా.
సూపర్ ఉందండి శారీ. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. క్రీమ్ బిస్కెట్ కలర్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. మార్నింగ్ నుంచి లైవ్ చేయలేదు, ఇప్పుడు కూడా లైవ్ చేయట్లేదండి, వీడియోనే చేస్తున్నాను. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. డిజైన్ కానీ క్వాలిటీ కానీ నెంబర్ ఆఫ్ అసలు కలెక్షన్ సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్.
అయిపోయి.
Thank you అండి.